Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా ఒకటో భాగాన్ని వినేద్దాం. విజయ్, ఇతనే మన హీరో. విజయ్ కన్స్ట్రక్షన్స్కు మేనేజింగ్ డైరెక్టర్. చిన్న వయసులోనే చాలా పేరు తెచ్చుకున్నాడు. సిటీలోని టాప్ బిల్డర్స్లో ఒకడు. తను కోరుకున్నది ఏదైనా సరే తనకు దక్కాలన్న పట్టుదల ఎక్కువ. తనకి కావాల్సింది ఏం చేసైనా సరే దక్కించుకుంటాడు. తనతో పోటీ పడేవారిని చంపడానికి కూడా వెనకాడరు. ఒక్క తల్లి మాట తప్ప ఇంకెవరి మాట వినడు మన హీరో గారు. ఇదేంటి హీరో అని చెప్పి అన్ని విలక్షణ విలన్ లక్షణాలు చెప్తుంది అనుకుంటున్నారా? అది మీకు త్వరలోనే అర్థమవుతుంది. అన్నపూర్ణ గారు మన హీరో గారి తల్లి. నిజంగా అన్నపూర్ణదేవి. కొడుకంటే పంచప్రాణాలు. కొడుక్కి దేవుడంటే నమ్మకం లేకపోయినా ఈవిడ మాత్రం అతని పేరు మీద ప్రతిరోజు ఏదో ఒక గుడిలో పూజలు, అన్నదానం చేయిస్తూ ఉంటుంది. అన్నపూర్ణమ్మ గారి భర్త సూర్యప్రకాష్. విజయ్ చిన్న వయసులోనే చనిపోయాడు. సూర్యప్రకాష్ తమ్ముడు, చెల్లెలు వీళ్ళకి దక్కవలసిన ఆస్తి అంతా కాజేసి వీళ్ళని బయటకు గెంటేశారు. అయినా సరే కష్టపడి కొడుకుని పెంచి ప్రయోజకుని చేసింది. చిన్నప్పుడు జరిగిన సంఘటన వల్ల విజయ్ ఎవరిని నమ్మేవాడే కాదు. తల్లితో తప్ప ఎవరితోనూ అంత సఖ్యతగా సఖ్యతగా ఉండడు. శ్రవంతి, ఈమె మన హీరోయిన్. ఒక మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తుంది. ఈమె తల్లిదండ్రులు కుమార్, శ్యామల. వీళ్ళది మధ్యతరగతి కుటుంబం. కుమార్ గవర్నమెంట్ ఎంప్లాయ్. శ్రవంతి చెల్లి సాహితి. తను చాలా అల్లరి పిల్ల. శ్రవంతి ఎంత నెమ్మదస్తురాలో తను అంత గోల చేస్తుంది ఇంట్లో. వివేక్, ఇతను శ్రవంతి బాయ్ ఫ్రెండ్. శ్రవంతి పనిచేసే కంపెనీలోనే వర్క్ చేస్తున్నాడు. మీ కన్ఫ్యూజన్ నాకు అర్థమైంది. హీరో విజయ్ అని చెప్పింది కదా, మరి శ్రవంతి బాయ్ ఫ్రెండ్ వివేక్ అంటుందేంటి అనుకుంటున్నారా? దానికి సమాధానం మీకు ఇప్పుడే చెప్పను, ముందు ముందు మీకే తెలుస్తుంది. ఇక కథలోకి వెళ్దామా? విజయ్ తన ఆఫీస్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేయబోయే ప్రాజెక్ట్ గురించి ఇంజనీర్లతో సీరియస్గా డిస్కషన్ చేస్తున్నాడు. సీనియర్ ఇంజనీర్ చెప్పిన ప్లాన్లో కొన్ని మార్పులు చేసి ఫైనల్ చేశాడు. వర్క్ తొందరలోనే స్టార్ట్ అవ్వాలి, మిగిలిన ఏర్పాట్లు చేయండి అని అక్కడున్న స్టాఫ్కి చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. మీటింగ్కి వెళ్ళేటప్పుడు ఫోన్ తన క్యాబిన్లోనే వదిలి వెళ్తాడు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని. అతను తన సీట్లో కూర్చుని రిలాక్స్ అయి ఫోన్ చూశాడు. ఇంటి ల్యాండ్ నుండి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అదేంటి, అమ్మ చేస్తే తన ఫోన్ నుండి కాల్ చేస్తుంది, కానీ మరి ల్యాండ్ లైన్ నుంచి వచ్చింది, ఎందుకు చేసింది అని అనుకుంటూ ల్యాండ్కి కాల్ చేశాడు. పని మనిషి కమలమ్మ లిఫ్ట్ చేసింది. ఫోన్లో విజయ్ గొంతు వినగానే, చిన్నబాబు, అమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారు, మీకు ఫోన్ చేస్తే ఎత్తలేదు, నేనే మన డాక్టర్ గారికి ఫోన్ చేశాను, ఆయన వస్తున్నారు, మీరు కూడా రండి బాబు అంది కమలమ్మ కంగారుగా. ఇంట్లో అంతమంది ఉన్నారు, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలని తెలీదా? అమ్మకేమైనా అవ్వాలి, మీ అందరిని షూట్ చేసి పడేస్తా అన్నాడు కోపంగా. మేనేజర్ రమణమూర్తికి ఫోన్ చేసి ఫీల్డ్ వర్క్ దగ్గరుండి చూసుకోమని చెప్పి బై ఇంటికి బయలుదేరాడు.
దారిలో ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు. అసలే చిరాకులో ఉంటే మధ్యలో ట్రాఫిక్ ఒకటి అనుకున్నాడు విసుగ్గా. సరిగ్గా అదే సమయంలో అతని కారు పక్కనే ఒక స్కూటీ ఆగింది. అసలే లేట్ అంటే ఈ ట్రాఫిక్ ఏంటి వివేక్ అంది స్రవంతి విసుగ్గా. మరే నువ్వు పెద్ద మైసూరు మహారాణివని నీకోసం ట్రాఫిక్ లేకుండా చేస్తారు మరి అన్నాడు వివేక్ స్రవంతిని ఆటపట్టిస్తూ. పో వివేక్, నీకు ఎప్పుడు జోక్లే, అది ట్రైన్ దిగేసరికి మనం వెళ్ళకపోతే మనల్ని చంపేస్తుంది అంది స్రవంతి. మనల్ని అనకు, నిన్నే తిడుతుంది, నీ వల్లే లేట్ అయిందని నేను చెబుతాగా తనకి అన్నాడు వివేక్. అతని మాటలకి స్రవంతి కోపం నటిస్తూ, నిన్ను అనవసరంగా లవ్ చేశా అంటూ పక్కకు చూస్తూ, నీకన్నా అతను బాగున్నాడు చూడు, ఏమన్నా హ్యాండ్సమ్గా ఉన్నాడా అసలు, నీకు బ్రేకప్ చెప్పి అతన్ని పెళ్లి చేసుకుంటా అంది కారులో ఉన్న విజయ్ని చూపిస్తూ. ఆ సమయంలో తనకి తెలియదు కదా నిజంగా అతన్ని పెళ్లి చేసుకుంటుందని. పెళ్లి చేసుకుంటావా? చేసుకో, నేను కాబట్టి నిన్ను భరిస్తున్నాను, ఎవరైనా అయితే నీతో వేగలేక పారిపోతారు అన్నాడు వివేక్. ఇంతలో ట్రాఫిక్ క్లియర్ అయింది. విజయ్ శ్రవంతి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. విజయ్ ఇంటికి వెళ్ళేసరికి డాక్టర్ అన్నపూర్ణమ్మను చెక్ చేస్తున్నారు. ఏమైంది డాక్టర్ అమ్మకి అన్నాడు విజయ్ కంగారుగా. జస్ట్ బీపీ డౌన్ అయిందంతే మిస్టర్ విజయ్, నేను ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ వెళ్ళాక కమలమ్మను జ్యూస్ తెమ్మని చెప్పి అన్నపూర్ణమ్మను లేపి కూర్చోబెట్టి టాబ్లెట్స్ వేశాడు. మంచం దగ్గర మోకాలపై కూర్చుని తల్లి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఏంటమ్మా ఇది, ఎప్పుడూ పూజలు ఉపవాసాలని టైంకి తినకుండా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు అన్నాడు విజయ్ బాధపడుతూ. డాక్టర్ చెప్పింది విన్నావుగా, బీపీ డౌన్ అవ్వడం వల్ల కళ్ళు తిరిగాయని, నువ్వేం కంగారు పడకు, నాకు బాగానే ఉంది అంది అన్నపూర్ణమ్మ గారు. ఆ రోజంతా ఆమె పక్కనే ఉండి జాగ్రత్తగా చూసుకున్నాడు. తనకు సేవలు చేస్తున్న కొడుకుని అలానే చూస్తుండిపోయింది అన్నపూర్ణమ్మ. ఏంటమ్మా అలా చూస్తున్నావు అన్నాడు విజయ్. నిమిషం కూడా ఖాళీగా ఉండకుండా ఎప్పుడూ ఆఫీస్ పని మీద తిరిగే నువ్వు ఈరోజు అన్నీ వదిలి నా కోసం వచ్చావని అంది అన్నపూర్ణ. నిన్ను చూసుకోవడం నా బాధ్యత, నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికే నేను కష్టపడేది అన్నాడు విజయ్. ఇదే సరైన సమయం అని పెళ్లి ప్రస్తావన తెచ్చింది. అమ్మా ఆ ఒక్కటి తప్ప నువ్వు ఏమడిగినా చేస్తా అని తన రూమ్కి వెళ్ళిపోయాడు. వీటి తోటి వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి పిల్లలు కూడా కంటున్నారు, వీడేమో పెళ్లి మాట ఎత్తితే చాలు కస్సుబుస్సుమంటాడు అనుకుంది అన్నపూర్ణ. విజయ్ తన అల్మారాలో ఉన్న ఫోటో తీసి చూస్తూ అలానే కూర్చున్నాడు. ఆ ఫోటో ఎవరిదా అనుకుంటున్నారా? ఎవరిదో ముందు ముందు మీకే తెలుస్తుంది. శ్రవంతి వాళ్ళు రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. వివేక్ సాహితీ ట్రైన్ దిగిందట, మెసేజ్ చేసింది, పద ఫాస్ట్గా అంటూ మూడవ నెంబర్ ప్లాట్ఫారం మీదకి వెళ్లారు. అప్పటికే సాహితీ తన లగేజ్ అంతా ఒక పక్కన పెట్టి వీళ్ళ కోసమే చూస్తూ ఉంది. అదిగో మీ చెల్లి అని సాహితీని చూపించాడు వివేక్. శ్రవంతి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెల్లిని ప్రేమగా హత్తుకుంది. పో అక్క, నీతో మాట్లాడను, ఇన్ని రోజుల తర్వాత నేను వస్తే నువ్వు ఇంత లేటుగానా వచ్చేది అంది సాహితీ అలిగినట్లు నటిస్తూ. అది కాదే, ఈ హైదరాబాద్ ట్రాఫిక్ గురించి నీకు తెలిసిందే కదా, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది అంది శ్రవంతి చెల్లికి నచ్చ చెబుతూ.
అంతా అబద్ధం సాహితీ, మీ అక్క వలనే లేట్ అయింది. బాస్ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి ఎంత భయపడిందో తెలుసా? నేనే ఎలాగో మేనేజ్ చేసి తీసుకొచ్చా. శ్రవంతి వివేక్ల లవ్ మ్యాటర్ సాహితీకి ఎప్పుడో తెలుసు, అది ఎప్పుడో తర్వాత చెప్తాను. అబ్బా ఇరికించేశాడు దొంగసొచ్చినాడు అని నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టుకుంది మనసులో. అవును బావా, దీనికి ప్రతిదానికి భయమే అంది సాహితి. నీ సంగతి తర్వాత చెప్తా అన్నట్లు వివేక్ వైపు చూసి, మీ బావా మరదలు ఇద్దరూ ఒక్కటే, ముందు ఇంటికి వెళ్దాం పదా, లేట్ అయితే నాన్నగారు కంగారు పడతారు అంది శ్రవంతి టాపిక్ డైవర్ట్ చేస్తూ. క్యాబ్ బుక్ చేసి వాళ్ళిద్దరినీ ఎక్కించి వాళ్ళ వెనకే వెళ్ళాడు వివేక్. వాళ్ళ ఇంటికి వెళ్ళాక తను వెళ్ళిపోయాడు. ఏంట్రా ఎంత లేట్ అయింది అన్నారు ప్రసాద్ గారు. ట్రాఫిక్ వలన లేట్ అయింది డాడీ అంది శ్రవంతి. ముందు ఇద్దరు ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ రెడీ చేస్తా ఈలోపు అంది శ్యామల. శ్రవంతి తన రూమ్కి వెళ్ళింది ఫ్రెష్ అవడానికి. అమ్మా ముందు టిఫిన్ చేసి తర్వాత ఫ్రెష్ అవుతా ప్లీజ్ అంది సాహితి. అదేం కుదరదు, ముందు ఫ్రెష్ అయ్యే వరకు నీకు ఏమీ పెట్టను అంది శ్యామల. చూడు డాడీ అమ్మ ఏమంటుందో అంటూ తండ్రి దగ్గరికి చేరింది సాహితి. సర్లేవే, దానికి ఆకలిగా ఉందేమో, తిన్నాక ఫ్రెష్ అవుతుందిలే అన్నారాయన. మీ గారం వల్లే దాని అల్లరి ఎక్కువ అవుతుంది, ముందు మిమ్మల్ని అంటే దానికి బుద్ధొస్తుంది అంది శ్యామల. ఇదిగో అమ్మా, నన్నేమైనా అను కానీ డాడీనేమైనా అంటే ఊరుకోను అంది సాహితి. దీనికేం తక్కువ లేదు అంటూ సాహితిని బలవంతంగా తన రూంలోకి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళిపోయావా లేదా, ఇంకా రోడ్లు పట్టుకు తిరుగుతున్నావా అంది శ్రవంతి వివేక్తో ఫోన్లో. అవును మరి, హైదరాబాద్ రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నానని కేసీఆర్ గారికి మాటిచ్చాను, అందుకే ఇంకా ఆ పనిలోనే ఉన్నాను అన్నాడు. ఎహే ఎప్పుడు వేళకోలమే, ఇంటికి వెళ్ళావో లేదో చెప్పు అంది శ్రవంతి. ఇంట్లోనే ఉన్నా అన్నాడు వివేక్. సర్లే ఇంకేంటి అన్నాడు. రోజూ మాట్లాడుకుంటూనే ఉంటాం కదా, ఇంకేముంటాయి, సర్లే సాహితీ పిలుస్తుంది, రేపు ఆఫీస్లో కలుద్దాం అంటూ ఫోన్ పెట్టేసింది. ఇది మారదు, ఒక ముద్దు లేదు ముచ్చట లేదు దీనితో, కనీసం రొమాంటిక్గా కూడా మాట్లాడదు, నేను మాట్లాడితే కోప్పడుతుంది అన్నాడు అనుకున్నాడు వివేక్. ఇంటికి వచ్చిన నన్ను వదిలేసి బావతో కబుర్లు చెబుతూ కూర్చున్నావా అంటూ శ్రవంతి పక్కకొచ్చి కూర్చుంది సాహితి. ఏయ్ నెమ్మదిగా, నాన్నగారు వింటారు అంది శ్రవంతి. అంత భయమేంటే నీకు, నాన్నతో మీ పెళ్లి గురించి మాట్లాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు. పోనీ నీకు భయం అయితే నేను చెప్పనా నాన్నకి అంది సాహితి. నాకేమీ భయం లేదు, వివేక్ మంచి రోజు చూసి వాళ్ళ పేరెంట్స్తో మన ఇంటికి వచ్చి మాట్లాడతాను అన్నాడు అంది శ్రవంతి. అబ్బా అయితే బావ ఫాస్ట్గానే ఉన్నాడే, అయినా నాదే నాదొక డౌట్ అడగనా అంది సాహితి. నువ్వు అడగాలనుకున్నాక ఆగుతావా, ఏంటో చెప్పు అంది శ్రవంతి.
నువ్వేమో చాలా నెమ్మదస్తురాలివి, బావేమో హైపర్. అసలు మీ ఇద్దరికి ఎలా సెట్ అయిందో నాకు అర్థం కావడం లేదక్క. మీ లవ్ స్టోరీ చెప్పవే ప్లీజ్ అంది సాహితి. ముందు భోజనానికి వెళ్దాం పదా, లేకపోతే అమ్మ తిడుతుంది అని చెల్లెల్ని తీసుకుని హాల్లోకి వెళ్ళింది. అక్కడ విజయ్ తల్లి భోజనం వద్దని అంటుంటే తినమని బ్రతిమలాడుతున్నాడు. నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటేనే కానీ నేను తినను అంది మొండిగా. అమ్మా, నా పెళ్ళి తప్ప ఇంకేమైనా చెప్పు, నీ మాట నీ మాట వింటా, కానీ ఈ ఒక్క విషయంలో నన్ను వదిలే అన్నాడు విజయ్. అయితే నువ్వు కూడా నన్ను తినమని అడక్కు, నా చావు నేను చస్తాను, అయినా నేను ఏమైపోతే నీకెందుకు అంది అన్నపూర్ణ కన్నీళ్లు తుడుచుకుంటూ. అమ్మా, ఏంటిది చిన్నపిల్లల, ముందు అన్నం తిను, డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకోవాలి అన్నాడు విజయ్. నువ్వెన్నైనా చెప్పు, ఈరోజు నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటేనే నేను భోజనం చేస్తా, లేకపోతే లేదు. ఇక వినేటట్లు లేదని, సరే నీ ఇష్టం, నువ్వు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడైనా తిను అంటూ ఆమెకి తినిపించాడు. నాకు తెలుసురా నువ్వు దారికి వస్తావని, ఇక రేపటి నుండి నీకు మంచి అమ్మాయిని వెతికే పని చూడాలి అనుకుంది అన్నపూర్ణ మనసులో. అక్క, భోజనం చేశాం కదా, ఇకనైనా చెప్పవే మీ లవ్ స్టోరీ అంది సాహితి అక్క పక్కన పడుకుంటూ. ఇంకా మర్చిపోలేదా నువ్వు? అయినా మాది అంత పెద్ద లవ్ స్టోరీ ఏమీ కాదులే నీకు చెప్పడానికి అంటూ దుప్పటి కప్పుకుంది శ్రవంతి. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చెప్పవే ముందు అంది సాహితి. ఇది వదిలేలా లేదని శ్రవంతి తన లవ్ స్టోరీ సాహితికి చెప్పడం మొదలుపెట్టింది. కొన్ని సంవత్సరాల క్రితం శ్రవంతి ఇంజనీరింగ్లో ఆ రోజే జాయిన్ అయింది. ఫస్ట్ డే కాలేజీలో అడుగు పెట్టాలంటే చాలా భయపడింది తను. ఎందుకంటే ఈ కాలేజీలో ర్యాగింగ్ ఎక్కువని విన్నది, అందుకే అంతలా భయపడింది. కనీసం తన ఫ్రెండ్స్ తనతో ఉంటే కొంచెం ధైర్యంగా ఉండేది, కానీ వాళ్లకు వేరే కాలేజీలో సీట్ వచ్చింది. దేవుడికి మొక్కుకుని క్యాంపస్లో అడుగు పెట్టింది. అటూ ఇటూ చూడకుండా తిన్నగా క్లాస్లోకి వెళ్ళబోతున్న శ్రవంతిని చూశారు సీనియర్స్. హే పిల్ల, ఇట్రా అన్నాడు ఫైనల్ ఇయర్ చదువుతున్న పవన్. అయ్యో, అనుకున్నదంతా అయింది, ఇప్పుడు వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలరా బాబు అనుకుంటూ వాళ్ళ వైపే వెళ్ళింది శ్రవంతి. అక్కడ పవన్తో పాటు ఇంకో ఆరుగురున్నారు. వాళ్ళలో ఒకడు నీ పేరేంటి అని అడిగాడు. శ్రవంతి అని చెప్పింది. నీకు ఒక టాస్క్ ఇస్తాం, చెయ్యి అన్నాడు పవన్. శ్రవంతి అయోమయంగా వాళ్ళని చూస్తుంది. అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పవన్ శ్రవంతికి ఏదో చెబుతూ ఉండగా వివేక్ వచ్చాడు అక్కడికి. అన్నా, ఈ అమ్మాయి నా ఫ్రెండ్, పాపం భయపడుతుంది, వదిలేయండి అన్నాడు. వివేక్ కూడా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్, కానీ పవన్కి కజిన్ అవుతాడు. అందువల్ల అతను చెప్పాడని వాళ్ళు శ్రవంతిని వదిలేశారు. చాలా thanks అండి, మీరు సమయానికి వచ్చి నన్ను కాపాడారు అంది శ్రవంతి. అయ్యో, ఈ మాత్రానికే thanks ఎందుకండి, మీరు భయపడడం చూసి వాళ్ళకు మీరు నా ఫ్రెండ్ అని వాళ్ళకి చెప్పాను, మీరేమి తప్పుగా అనుకోలేదుగా అన్నాడు వివేక్. మనం అప్పుడు ఫ్రెండ్స్ కాదు, కానీ ఇక్కడ నుండి మనం ఫ్రెండ్స్. నాకు కూడా ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, మీకు ఓకేనా అంది శ్రవంతి చేయి చాపుతూ.
It's my pleasure అంటూ ఆమె చేయి అందుకున్నాడు వివేక్. అలా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోయారు. కాలేజ్ ఫస్ట్ డే స్టార్ట్ అయినా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఫైనల్ ఇయర్ వరకు వచ్చేసింది. ఇంకో వారం రోజుల్లో ఫైనల్ సెమిస్టర్. స్రవంతి లైబ్రరీలో చదువుకుంటూ ఉంది. వివేక్ తన దగ్గరికి వెళ్ళి, నీతో కొంచెం మాట్లాడాలి, బయటికి వెళ్దాం రా అన్నాడు. ఇప్పుడా అంది స్రవంతి. అవును ఇప్పుడే వెళ్ళాలి అంటూ ఆమెను బయటికి తీసుకెళ్లాడు. క్యాంపస్లో ఎప్పుడు కూర్చునే ప్లేస్లో కూర్చున్నారిద్దరు. ఏంటి వివేక్ త్వరగా చెప్పు, నేను చదువుకోవాలి అంది స్రవంతి. అతను ఆమె పక్క నుండి లేచి ఆమె ఎదురుగా మోకాలపై కూర్చున్నాడు. ఆమె చేయి తన చేతుల్లోకి తీసుకుని I love you అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతను అలా చూసేసరికి స్రవంతి కొంచెం ఇబ్బంది పడింది. వివేక్ ఇలా అంటాడని ఊహించలేదు. వెంటనే అతని చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కుంది. నేనంటే నీకు ఇష్టం లేదా అన్నాడు ఆమె చేయి మళ్ళీ పట్టుకుంటూ. అది నిన్ను నేను ఎప్పుడూ ఒక ఫ్రెండ్లానే చూసా, నువ్వు ఇంత సడన్గా ప్రపోజ్ చేసేసరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, నాకు కొంచెం టైం కావాలి అంది స్రవంతి. నీకు ఎంత టైం కావాలన్నా తీసుకో, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, ఆ ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో చాలు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్రవంతి వివేక్ గురించి ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది. వివేక్ చాలా మంచివాడు, తనని కేరింగ్గా చూసుకుంటాడు, తనకి ఏం కావాలో ముందుగానే తెలుసుకుంటాడు, అనుక్షణం తోడుగా ఉంటాడు, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. వివేక్కి కాబోయే భార్య చాలా అదృష్టవంతురాలని చాలాసార్లు స్రవంతి అనుకుంది. వివేక్ని కాదనడానికి కారణాలు ఏమీ కనపడలేదు. ఎగ్జామ్స్ అయ్యాక తన నిర్ణయం అతనికి చెప్పాలనుకుంది. అదే అతనికి మెసేజ్ చేసింది. ఆ రోజు తర్వాత ఎప్పట్లా అతనితో మాట్లాడలేకపోయింది. ఏదో కొత్తగా అనిపించింది స్రవంతికి. వివేక్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ అవుతాయా అని ఎదురు చూశారిద్దరు. ఎగ్జామ్స్ అయ్యాక స్రవంతిని కలవడానికి వి- వెళ్ళాడు వివేక్. వాళ్ళు ఎప్పుడు కలిసే ప్లేస్లోనే స్రవంతి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు వివేక్. ఎంతసేపటికి స్రవంతి రాకపోయేసరికి ఆమెకి కాల్ చేశాడు. మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ని స్రవంతి గురించి అడిగాడు. అదేంటి గంట క్రితమే నువ్వు పిలిచావని ఎవరో వచ్చి చెబితే వెళ్ళిందే, నీ దగ్గరికి రాలేదా అంది అరుణ. నేను ఎవరిని పంపలేదు స్రవంతి కోసం అన్నాడు వివేక్. మరి వచ్చిన వాళ్ళు ఎవరై ఉంటారు అంది అరుణ. నువ్వు వాళ్ళని గుర్తుపడతావా అన్నాడు వివేక్. ఎందుకు గుర్తుపట్టను అంటూ వివేక్తో పాటు వెళ్ళింది అరుణ. క్యాంపస్ అంతా వెతికారు. అదిగో అతనే స్రవంతిని పిలిచింది అంటూ చూపించింది. అతను వీళ్ళ జూనియర్ భాను. వివేక్ పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి స్రవంతి ఏదిరా అని అడిగాడు. స్రవంత నాకేం తెలుసు తన గురించి అన్నాడు అతను. నువ్వు ఇలా అడిగితే ఎందుకు చెబుతావు అంటూ అతన్ని నిజం చెప్పే వరకు కొట్టాడు. అన్నా ప్లీజ్ నాకేం తెలీదు, నన్ను వదిలే, ఆ ఈశ్వర్ చెబితేనే చేశాను అన్నాడు భాను. వాడా? వాడిప్పుడు ఎక్కడున్నాడో చెప్పు అన్నాడు వివేక్. మన పాత క్యాంపస్లోకి వెళ్ళడం చూసా అంతే అంతే అన్నా, నాకింకేం తెలీదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు భాను.
ఈశ్వర్ కూడా ఫైనల్ ఇయర్ స్టూడెంటే. అతను అంత మంచివాడు కాదు. అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని శ్రవంతి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇచ్చింది. అది మనసులో పెట్టుకొని శ్రవంతిని తీసుకెళ్ళుంటాడు అనుకున్నాడు వివేక్. వాడు అసలే దుర్మార్గుడు, శ్రవంతిని ఏమైనా చేస్తాడేమో అంది అరుణ. వాడు నా శ్రవంతి చిటికిన వేలు తాకినా వాడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తా అంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అక్కడికి రమ్మన్నాడు. అరుణను వెళ్ళిపోమ్మని వివేక్ తన ఫ్రెండ్స్తో కలిసి ఓల్డ్ క్యాంపస్కి వెళ్ళాడు. అక్కడ ఒక రూమ్లో నుండి శ్రవంతి అరుపు వినపడింది. వివేక్ వెంటనే ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. లోపల నుండి లాక్ వేసి ఉంది. తలుపు పగలగొట్టుకుని లోపలికెళ్ళాడు. లోపలున్న ఈశ్వర్ అతని గ్యాంగ్ అలర్ట్ అయ్యారు. వివేక్ మీద దాడి చేశారు. వివేక్ అతని ఫ్రెండ్స్ వాళ్ళని బాగా కొట్టారు. వాళ్ళని తప్పించుకుని పారిపోయాడు ఈశ్వర్. కుర్చీకి కట్టేసి ఉన్న శ్రవంతి కట్లు విప్పాడు వివేక్. చాలా thanks Vivek, నువ్వు రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శ్రవంతి. చిన్నపిల్లలా ఏంటిది, నేను ఉండగా నీకు ఏ ప్రమాదం జరగదు, జరగనివ్వను అన్నాడు వివేక్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ. వాళ్ళని అక్కడే వదిలి వెళ్ళిపోయారు Vivek friends. I love you Vivek అంటూ అతని గుండెలపై వాలిపోయింది Sravanthi. I love you too అంటూ ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరికి క్యాంపస్ సెలక్షన్స్లోనే ఒక కంపెనీలోనే జాబ్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు. జాబ్ కూడా వచ్చేసింది, ఇక మన పెళ్లి గురించి మా నాన్నతో మాట్లాడు అంది శ్రవంతి వివేక్తో. నాకు కూడా అలానే ఉంది, కానీ మా చెల్లి పెళ్ళయ్యాక మనం చేసుకుంటే బాగుంటుంది. మా నాన్నగారు చనిపోయాక అమ్మే మమ్మల్ని పెంచింది, నన్ను చెల్లిని బాగా చదివించింది. ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది. చెల్లికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. అప్పుడు మనం హ్యాపీగా పెళ్లి చేసుకుందాం. నువ్వు, నేను, అమ్మ, మన పిల్లలు, ఇదే నా ఫ్యూచర్. నా కోసం టూ ఇయర్స్ వెయిట్ చేస్తావా అన్నాడు వివేక్. నీ కోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తా అంది శ్రవంతి. Thanks Sravanthi అన్నాడు వివేక్ ఆమె చేతిని ముద్దాడుతూ. ఇక ప్రస్తుతం శ్రవంతి చెప్పింది విన్న సాహితి, భలే ఉందక్క మీ లవ్ స్టోరీ. ముందు ఫ్రెండ్స్, తర్వాత లవర్స్. బావ నీ కోసం హీరోలా ఫైటింగ్స్ చేయడం, ఫ్యామిలీ కోసం మీ పెళ్ళి పోస్ట్ పోన్ చేయడం చాలా బాగుంది అంది. చాలే, ఏదో సినిమాకి సినిమాకి ఇచ్చినట్లు రివ్యూ ఇస్తున్నావు, నాకు నిద్రొస్తుంది, ఇక నువ్వు కూడా పడుకో అంటూ దుప్పటి ముసుగు పెట్టుకుంది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.